నాణ్యమైన ఉచిత విద్య అందించుటకు ప్రభుత్వ పాఠశాలలను దశలవారీగా సెమి రెసిడెన్షియల్ స్కూల్గా మార్చి ప్రైవేటు పాఠశాలను నిషేధించాలని ప్రధాన ఉద్దేశంతో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొంటానని పీటీఎఫ్ పూర్వపు రాష్ట్ర కార్యదర్శి పున్నాల గోపాల్రెడ్డి అన్నారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో స్పెషల్ టీచర్ల వివరాలను సేకరించిన ప్రభుత్వం పది సంవత్సరాలు అయినప్పటికీ ఎవరూ పట్టించుకోకపోవడం లేదని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి స్పెషల్ టీచర్లకు నోషన్ ఇంక్రిమెంట్లు ఇచ్చి పెన్షన్ బెనిఫిట్ కు వర్తింపచేసిందని, కానీ మన రాష్ట్రంలో ఉన్న ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎమ్మెల్సీలు కానీ పట్టించుకున్న దాఖలు లేవని ఆరోపించారు. స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేసి పెన్షన్ కు బెనిఫిట్ కల్పించాలని అన్నారు. మూడు వందల పదిహేడు జీవో వలన ఉపాధ్యాయ ఉద్యోగులను స్థానిక జిల్లాల నుండి స్థానికేతర ప్రాంతాలకు బదిలీ చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. దీని మూలంగా దాదాపు ఇరవై మంది ఉపాధ్యాయులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని ఎద్దేవా చేశారు.
ప్రెస్ ఈరోజే మీకు అందరికీ సమాచారం వచ్చి ఉంటుంది. సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ చేశారు. మూడో తారీఖు నుంచి నామినేషన్స్ ఉంటాయి. ఐదో తారీఖు ఎన్నికలు, నెక్స్ట్ మార్చి ఐదో తారీఖు ఏమో కౌంటింగ్ ఉంది. ముఖ్యంగా ఎన్ని ఆలోచించాలి, ఎందుకంటే ఉపాధ్యాయ అధ్యాపక ప్రొఫెసర్స్ సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి బుద్ధిజీవులైనటువంటి అటువంటి వారిని ఎన్నుకుంటే బాగుంటుందనే ఆలోచనతోటి ఎన్నికల్లో మేము దిగి దిగినాము. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలను సెమి రెసిడెన్షియల్ స్కూల్గా దశల వారీగా తీర్చిదిద్దాలని, చివరగా ప్రైవేట్ స్కూల్ అని నిషేధించాలనే ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో నేను పన్నాల గోపాల్ రెడ్డిని పోటీ చేస్తున్నాను. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని, విద్యార్థి దశ నుంచి కూడా ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు కూడా నేను పనిచేసిన ప్రతి పాఠశాలను తీర్చిదిద్దాను. తర్వాత రిటైర్మెంట్ పదవి విరమణ పొందినాక కూడా తెలంగాణ పేరు పన్నాల గోపాల్ రెడ్డి, నల్గొండ జిల్లాలో నల్గొండ కేంద్రంలోనే ఉంటాను. ముఖ్యంగా నేను విద్యార్థి దశ నుండి, అంటే పీడిఎస్యులో పనిచేస్తూ విద్యార్థి దశ నుండి ఇప్పటి వరకు ఉద్యమాలలోనే పాల్గొన్నాను. ఉపాధ్యాయ వృత్తి చేపట్టిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి ఏపీటీఎఫ్, ప్రస్తుతం తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి టీపీటీఎఫ్కు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నేను పనిచేశాను. రాష్ట్ర స్థాయిలో కార్యదర్శిగా పనిచేశాను. రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ వద్ద పనిచేస్తూ ఉపాధ్యాయ సమస్యల్ని, సామాజిక సమస్యల్ని ఉద్యమాలలో మేము ముందుకు తీసుకువెళ్తున్నటువంటి సందర్భం. ప్రస్తుతం నేను మాత్రం చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయ కూలీగా పనిచేస్తూ డిగ్రీ వరకు చదువుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తిని, ఏమి ఆస్తిపాస్తులు లేన లేనటువంటి వారిని, తప్పనిసరిగా సామాజిక స్పృహ కలిగినటువంటి వారిని. నేను పనిచేసిన ప్రతి స్కూల్ని అభివృద్ధి చేశాను. బుద్ధిజీవులైనటువంటి వాళ్ళు తప్పనిసరిగా బుద్ధిజీవునే ఎన్నుకున్నట్టయితే ఈ విద్యా వ్యవస్థ బాగుపడుతుందని భావిస్తూ నేను పోటీ చేస్తున్నాను. మా అభ్యర్థిత్వాన్ని పరిశీలించి సరి అయినది అనుకుంటేనే నాకు ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి.